భయంతోనే ఆపింది. ఇప్పుడు ఒక్క బిల్డింగ్ కాదు, ఒక్క ఇసుక కాదు, ఒక మేస్త్రి కాదు, 30 యూనియన్ 30 సంఘాలు మొత్తం అన్ని యూనియన్లు మొత్తం ఏడుస్తున్నాయి. ఒక పని కాదు, ఒడ్రి పని కానీ, మన సెంటరింగ్ వాళ్ళు కానీ, రాడ్ అందరికీ లేవు. ఒక బిల్డింగ్లో ఎంతమంది బతికేవాళ్ళు, వీళ్ళంతా ఏమవ్వాలి? అప్పటికి ఇప్పటికి చాలా తేడా ఉంది. అప్పుడు పెరిగినప్పుడు రాజధాని పెరిగిందని ఎగబడ్డారు, ఇప్పుడు ఎగబడేది లేదు. అన్ని రకాలుగా అన్న క్యాంటీన్లు తీసేశారు. వీళ్ళు పగలంతా పనిచేసే రూపాయి వచ్చినా కానీ వాటిలో ఇటు చూస్తేనే 500 రూపాయలు సంపాదించి మందుకే 300 రూపాయలు ఖర్చు పెట్టి ఇంటికి కూడా డబ్బులు చేరట్లేదు. ఇప్పుడు అవన్నీ పెంచేసి జనం పీల్చు తింటమే. పనిచేసేవాళ్ళు ఉండారు, పొద్దున వస్తే 100 రూపాయలు ఇస్తే ముందు పని చేస్తారు. అట్లాంటివి కూడా అయ్యి పీల్చేసినట్టు ఎక్కువ పెట్టేసావు రేటు. ఈ రకంగా వచ్చేది మద్యపాన నిషేధం జరగదు, పెరుగుద్ది, ఇంక అన్యాయం అయిపోతారు వీళ్ళు.
రేట్లు పెంచితే మద్యపాన నిషేధం జరిగిద్ది అంట.
అప్పుడు ఏం చేస్తారు, దొంగసారాయి కలుపుతారు, కళ్ళు పెడతారు, దొంగసారాయి ఇవన్నీ తాగి కల్తీ మందు తాగి అప్పుడు చేస్తారు. అప్పుడు చేస్తారనేగా ఇవన్నీ పెట్టింది. దీని మీద వచ్చే వేల కోట్ల ఆదాయం బాగుదనుకుని ఇవాళ అయ్యలేవు ఈ లేవు అని అనకపోతే అవన్నీ పెట్టుకుని శుభ్రం చేసుకుంటే అయ్యాయి కావుగా. ఇలాంటివన్నీ చేసి రాజధానిలో 30-80 రోజులు మట్టి చేస్తుంటే మరి వాళ్ళని ఆ విధంగా వదిలేశారు. ఎలక్షన్ ఎందుకు ఆపేసినట్టు? ఏ అడగకూడదు చేయి, నీకు ధైర్యం ఉందిగా, ధైర్యం ఉందిగా గెలుస్తామని. మీరు 150 సీట్లు ఎమ్మెల్యే సీట్లు ఇచ్చినప్పుడు మీరు ఎందుకు చేశారు ఆ పని? ఎన్ని రకాలుగా ఇబ్బందులు పెడుతున్నారు.
ఇప్పుడు అక్కడ ఉన్న వాళ్ళందరూ టీడీపీ వాళ్ళే అంటున్నారు. అసలు ఎంతవరకు నిజం అంటారు?
ఎవరన్నారు? అక్కడ పోయి అడుగు, ఎవరు చెబుతారు నీకు? అక్కడ పోయి అడుగు. టీడీపీ వాళ్ళు అంటే మీరు ఇప్పుడు మీ బట్టి వాళ్ళంతా మరి మీరు వైసీపీ వాళ్ళు అంటారు. మేము వాళ్ళు ఏమంటారు అప్పుడు? టీడీపీ కాదు వైసీపీ అవ్వాలి, మరి వైసీపీ వాళ్ళు ఉంటారంటారు వాళ్ళు కూడా. ఇప్పుడు అక్కడ చూడు, ఇవాళ ఎలక్షన్ కంటే చిత్తూరులో రాళ్ళు తీసుకుని ఎగబడుతున్నారు బీజేపీ వాళ్ళని నామినేషన్ వేయనీయకుండా. నామినేషన్ కోసం వస్తే నీకు నామినేషన్ పత్రాలు కావాలని రాళ్ళు తీసుకుని కొట్టబోతున్నాడు ఆ రెడ్డి గారు అంటే ఎవరైనా. ఇలాంటివన్నీ చేస్తుంటే రౌడీజం రాజ్యంలాగా ఉంది ఇది. ప్రజాస్వామ్యం కాదు, ఇది రౌడీజం రాజ్యం. అది
మరి ఈ పరిస్థితుల్లో స్థానిక ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఎట్లా ఉండే అంటారు?
స్థానిక ఎలక్షన్లు అంటే ఈ పంచాయతీ ఎలక్షన్లు ఏం డబ్బు మందు వేయి పెడతాం, రోడ్డు తీసి కొడతాం, పోలీస్ స్టేషన్ పోలీసులు అడ్డం పెట్టుకుని చేయటం, ఇదే చేసేది ఆయన చేసే పని అంతది. రౌడీజంతో రాజ్యం వెళ్తున్నాడు. అది
అంటే ఒక రూపాయి కూడా పంచకూడదు, మందు కూడా పంచకూడదు, అట్లా జరగాలి ఎలక్షన్లు.
పంచకూడదంటే పంచేదే వాళ్ళు అయితే పంచకూడకుండా ఎట్టుంటాయి? అది పంచేది వీళ్ళని భయపెట్టి ఆయన చేస్తాడు, వాళ్ళని భయపెట్టి ఈయన చేస్తాడు. అది లెక్క. వాళ్ళు వాళ్ళని భయపెట్టి అంటే ఈయన చేసినట్టే లెక్క, ఈయన చేయమంటే ఆయన చేసినట్టే లెక్క. అది
అసలు ఎవరు చేయి మొగ్గొచ్చు అంటారు దీంట్లో?
ఏంటి చేయి మొక్కొచ్చు నీతో ఉండాలి అయితే ఈ దెబ్బకి ఈయన పంపించేసి ఇంకో ఎన్నుకోవాలి.
ఇప్పుడున్న
మళ్ళీ ఆ దెబ్బకు బుద్ధి రావాలి. ఆయన బుద్ధి అన్న వస్తే కనీసం రాజధాని కొన్ని కొన్ని పనులన్నీ సవ్యంగా వస్తాయి. సో సవ్యంగా ఆయనకి సెక్రటరీ చెప్పేవాడు కరెక్ట్ అయిన వాళ్ళు కాదు పక్కన.
అసలు ఇప్పుడు మామూలుగా సెంట్రల్తో పొత్తు పెట్టుకున్నారు కదా జనసేన పార్టీ. జనసేన పార్టీ కూడా ఇప్పుడు అన్ని పంచాయతీల్లో పార్టిసిపేట్ చేస్తూ ఉంది. జనసేన పార్టీ అసలు ఎట్లా ఉంటుంది అంటారు?
జనసేన పార్టీ రేపు అన్న పార్టీ అట్టయింది, ఇది కూడా అవ్వచ్చు. లేకపోతే రేపు బీజేపీకి సపోర్ట్ ఇస్తున్నాడు కాబట్టి వేయాలి, వెళ్ళాడు ఆయన అంతే. లేకపోతే ఆయన వల్లే ఇక్కడ ఉపయోగం అంత ఉండదు. ఇక్కడంతా ఏంటంటే అంతా అప్పటికి రాజకీయాలన్నీ జరిగిపోయినాయి. ఊరికే పైకి మేము కూడా పోటీ చేస్తున్నాం.
చేసేవాడైతే బీజేపీ వాళ్ళు వాళ్ళతో కలిసేవాళ్ళు అయితే రాజధాని ఇవ్వమని దాని మీద పోరాటం చేస్తే వాళ్ళు ఇస్తే బీజేపీకి జనసేనకి సపోర్ట్ బాగుండేది. ఇప్పుడే టీడీపీ అక్కడ వెళ్ళిపోయేది. బీజేపీ ఇవ్వమను, ఇప్పుడు రాజధాని ఇస్తామని చెప్పమను.
చేస్తున్నారు కదా వాళ్ళు కూడా ధర్నాలు చేస్తున్నారు కదా.
మధ్య ఈమె ధర్నా కాదు, బీజేపీ ఇవ్వదలుచుకుంటే మొత్తం రద్దు చేసి పారదానికి బీజేపీ ఇస్తే ఇవాళ తెలుగుదేశం ఉండదు, ఇక్కడ వైసీపీ ఉండదు. బీజేపీ వచ్చింది, జనసేన వచ్చింది. అయ్యి ఆడవలేక మళ్ళీ వీళ్ళ మీద పెట్టి మీదే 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 అంటే అంతే.
ఇప్పుడు మామూలుగా రాష్ట్ర నాయకులు ఉన్నారు కదా, కన్నా లక్ష్మీనారాయణ కానివ్వండి, పొత్తు పెట్టుకున్నా
వీళ్ళంతా ఎవరండి? ఆ పార్టీలో నుంచి ఈ పార్టీకి వీళ్ళని నమ్మేది ఎవరండి బాబు? అసలు హైకమాండే వాళ్ళు చేయాలి, చేసి బీజేపీ వాళ్ళు పట్టుబట్టి తీసేయాలి. అప్పుడు చేస్తే బీజేపీ వాళ్ళు చేశారని కొంచెం వీళ్ళకి ఇదన్నా ఉంటుంది, సానుభూతి ఉండి వాళ్ళకి పడతానికి ఛాన్స్ ఉంటుంది.
అసలు మూడు రాజధానులపై మీ అభిప్రాయం ఏంటండి?
మూడు రాజధానులు ఎందుకు ముక్క చెక్కలు కావటానికి ఏం లేదు. ఇప్పుడు వాళ్ళు అక్కడ ఏడుస్తున్నారు, ఆడ కూడా స్థలాలు కాజేసి మా నెత్తిన పడుతున్నారు. వాళ్ళ నాన్న ఇచ్చిన స్థలాలు మళ్ళీ ఇప్పుడు అయితే అసైన్ భూములు మళ్ళీ లాక్కుని వాటిలో స్థలాలు ఇస్తాడంట. వాళ్ళ నాన్న అసైన్ భూములని ఇచ్చాడు, అవి లాక్కుని మళ్ళీ అసైన్ మళ్ళీ స్థలాలు ఇస్తాడు. ఏంటది? వాళ్ళు ఏమవ్వాలి? వాళ్ళు పేదోళ్ళు కాదు.
మరి మొన్న చంద్రబాబు నాయుడు గారు పోయినప్పుడు ఆయన పైన దాడి చేశారు కదా, ఇక్కడికి క్యాపిటల్ రావాలి.
దాడి కావాలి. నేను ఇప్పుడు వరకునే ఉన్నాను, కొట్టదలుచుకుంటే ఏముంది, కొడత ఊరకే రాయేసేట్టుగా ఇస్తాం అంతే. కడుపులో కుట్ర ఉంటే ఏమైనా చేయొచ్చు.
అట్లా అంటే ఎవరో కిరాయి గూండాలు ఎవరన్నా ఉన్నారు అని తెలిస్తే నా పదవికి రాజీనామా చేస్తాను రోజా గారు అన్నారు. మరి రోజా గారు.
ఎవరు? ఆమె పెద్ద రౌడీ. ఆమె గురించి, ఆమె ఇక్కడ గురించి మాట్లాడే క్వశ్చనే లేదు అసలు. ఆమెతో మాట్లాడితే తప్పు, ఆమె గురించి మాట్లాడితే దరిద్రం అసలు అది.
Thanks.